హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. హ్యాపీ మా వంటిల్లు నా వ్లాగ్స్లో ఈరోజు మా వంటింట్లో మీ అందరి కోసం నేను చేసి చూపించబోయే రెసిపీ ఏం లేదండి, బయట వర్షం పడుతుంది, వేడివేడిగా మిర్చి బజ్జీలు తింటే బాగుండు అనిపించింది. అందుకనే ఈరోజు మా వంటింట్లో రెడీగా ఉన్న వాటితోనే నేను మిర్చి బజ్జీలు చేసి చూపిస్తున్నాను. ముందుగా ఇంగ్రీడియంట్స్ చూద్దాము. నేను ఒక పావు కిలో బజ్జీ మిర్చి తీసుకున్నాను. అంటే ఇవి కొంచెం లావుగా ఉంటాయి కదా, ఇవి మిర్చి నీట్గా క్లీన్ చేసేసి పెట్టుకున్నాను. వీటిని ఈ చివర చిన్నగా కట్ చేసి ఇలా మధ్యలో ఘాటు పెట్టి ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అందరికీ తెలిసే ఉంటుంది. ఇలా కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి స్టఫింగ్ కోసం నేను ఒక బౌల్ తీసుకుని ఒక స్పూన్ శనగపిండి వేస్తున్నాను. అలాగే ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు వాము కూడా వేసుకుందాము. వేసుకుని ఈ పిండిలో ఒక హాఫ్ నిమ్మ చెక్క పిండుకుందాము. ఇలా లెమన్ వాటర్ చాలా బాగుంటుంది. ఇది ఇలా వేసుకుని చేత్తో బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు ఒక మిర్చిని ఇలా తీసుకొని ఘాటు పెట్టిన మధ్యలో జస్ట్ ఇలా ఈ పిండిని తీసుకొని ఈ విధంగా స్టఫింగ్ చేసుకొని అన్నీ రెడీగా పెట్టుకోవాలండి. ఇలా చేయటం వల్ల మనకి డైరెక్ట్గా మిర్చి తినేయచ్చు, కారం కూడా ఉండదు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వాము మనకి డైజెషన్ కూడా మంచిది, చాలా వాము ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఇది ఇలా మిరపకాయలన్నీ రెడీ చేసి పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు పిండి కలుపుకుందాము. అలాగే మరొక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒక నాలుగు స్పూన్లు శనగపిండి వేస్తున్నాను. మన ఇంట్లో కాబట్టి నేను ఒక రెండు స్పూన్లు బియ్యపిండి కూడా యాడ్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అలాగే ఒక half spoon red chilli powder వేస్తున్నాను. ఇది ఆప్షనల్, మీ ఇష్టం, మీకు కావాలంటే వేసుకోండి, కానీ వేస్తే బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, జస్ట్ ఒక చిటికెడు పసుపు, జస్ట్ ఒక పించ్ వంట సోడా వేసేసి ఈ పిండినంతా ఈ విధంగా వాటర్ పోసి బాగా బజ్జీల పిండిలోగా కలుపుకుందాము. చూడండి, మనకి కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకుందాము. ఇప్పుడు మనకి మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేసింది. ఇప్పుడు ఈ పిండిని ఇలా పక్కకు పెట్టుకుందాము. అలాగే స్టఫ్ చేసిన మిర్చి రెడీ, కలిపిన పిండి రెడీ. ఇప్పుడు బజ్జీలు వేసేసుకుందాము. డైరెక్ట్గా స్టవ్ పై ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకుందాము. ఇప్పుడు ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ మిర్చిని ఇలా తీసుకొని పిండిలో ఇలా మొత్తం అటు ఇటు డిప్ చేసేసి డైరెక్ట్గా ఇలా మరుగుతున్న ఆయిల్లో ఈ బజ్జీని ఇలా వేసేసుకుందాము. వేసుకొని మంచిగా నిదానంగా అటు ఇటు తిప్పుతూ ఈ బజ్జీల్ని మంచిగా మనకు కావాల్సిన కలర్ వచ్చే వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు నిదానంగా ఫ్లేమ్ లోలో పెట్టుకొని వేయించుకుందాము.
చూడండి, మనకి మంచి గోల్డ్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు ఈ బజ్జీల్ని ఇలా డైరెక్ట్గా ఒక టిష్యూ వేసిన ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా తీసుకున్న తర్వాత మళ్ళీ అలానే మిగిలిన మిర్చిని కూడా బజ్జీలుగా వేసుకుందాము. ఇలా మనకు కావాల్సిన బజ్జీలు మన వంటింట్లో హెల్తీగా వేసుకుందాము. అంతే అండి. ఇదండి ఈరోజు మా ఇంట్లో చేసిన బజ్జీలు రెడీగా ఉన్నాయి. చూడండి, హెల్తీగా టేస్టీగా అది మన వంటింట్లో మనం చేసుకున్న ఈ బజ్జీల్ని ఇలా ఆనియన్స్ పక్కన పెట్టుకొని తింటే ఆహా, వర్షం పడేటప్పుడు చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.